నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురుగారు, ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎవ్వరు కూడా కలిసి ఉండట్లేదు, భార్యాభర్తలు ముఖ్యంగా ఒకరి ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవట్లేదు. అలాగే ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకొని అన్యోన్యంగా ఉండాలి అంటే ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
తప్పకుండా ఉంటుందమ్మా. ప్రతి భార్య భర్త ఇద్దరు కూడా దుర్గా మల్లేశ్వర స్వామి వారిని అర్చించాలి ప్రతిరోజు కూడా ఉదయం. వాళ్ళు మళ్ళీ పార్వతీ శివుడు దుర్గా రూపంలో, ఈశ్వరుడు మల్లీశ్వర రూపంలో. అంటే మల్లీశ్వరుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే బ్రహ్మదేవుడు మల్లె పువ్వులతో పరమేశ్వరుని మొదటిసారిగా పూజించాడు కాబట్టి మల్లీశ్వరుడు. మల్లె పువ్వులతో మల్లేశ్వర స్వామి వారిని కనుక పూజ చేసినట్లయితే ఆ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తర్వాత తమలపాకుల హోమం లేదా తమలపాకుల పూజ. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి మెడలో తమలపాకుల దండేస్తాం చూసావా? ఎందుకు వేస్తాము? అన్యోన్యత పెరగడానికి. తమలపాకులో వశీకరణ శక్తులు ఉంటాయి. సో ఆ వశీకరణ శక్తులతో మనము తమలపాకులకి మనము స్వామివారికి మనం పూజ చేస్తాం. పూజ చేసినప్పుడు ఓం శ్రీరామ అంటూ దాని మీద రాసి చేయొచ్చు, లేకపోతే తమలపాకు మామూలుగా చేయొచ్చు. ఆంజనేయ స్వామి వారు పూజ చేసినా కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది. తర్వాత మల్లెపూలతో హోమము, తమలపాకులతో హోమము. అది కాకుండా మనము భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచేటటువంటి యంత్రాలు చాలా ఉన్నాయి.
అంటే ఈ మధ్య కాలంలో చిన్న చిన్న వాటికి గొడవలు పడి విడిపోతూ ఉన్నారు, చాలా మందిని చూస్తున్నాం. ఇంకా రీసెంట్గా అయితే చాలా న్యూసెస్ కూడా విన్నాము, ఒకరినొకరు చంపుకోవడము.
అవును,
సో అలాంటి వాళ్ళ కోసం ఏదైనా మంచి రెమెడీ.
తప్పకుండా. ఇప్పుడు ఈ ముగ్గుతో కూడినటువంటి యంత్రం ఉంటుందన్నమాట.
ముగ్గుతో
ముగ్గుతో వెయ్యాలి, బియ్యపు పిండితో ముగ్గుగా వేసి దాంట్లో మనము ఆ నమూనా మనం ఇస్తాము ఎవరికైతే కావాలో వాళ్ళకి. దాంతో చక్కగా ఈ తమలపాకులతో, మల్లెపూలతో, తర్వాత కలువ పువ్వులతో, తెల్ల కలువ పువ్వులతో మనము మంత్రాన్ని, ఓ మంత్రం ఉంటుంది, అది బీజాక్షరాల మంత్రం కాబట్టి చెప్పకూడదు.
ఓకే
చేసినప్పుడు మనం దీన్ని ఆటోమేటిక్గా దీంతో పూజ చేయొచ్చు, ఆ యంత్రాన్ని డైరెక్ట్ చేయొచ్చు. లేదా రేఖామాత్రమైనటువంటి యంత్రం ఉంటుంది రాసింది, మనం ఇవ్వచ్చు. దాన్ని వాళ్ళు నిత్యము కూడా నలభై ఒక్క రోజుల పాటు పూజించుకుంటూ ఉంటే పసుపు కుంకుమతో గంధంతో మనకి ఈ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇదివరకు కాలంలో భార్యాభర్తల మధ్య ఒక యాభై సంవత్సరాలైనా అరవై సంవత్సరాలైనంత అయినా సరే అన్యోన్యత ఉండేది. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అందరికీ కూడా కేవలం ఒక సంవత్సరంలోనే విడిపోతున్నారు వీళ్ళు. విడిపోయి ఎక్కువ మ్యాక్సిమం డైవర్స్ కేసులు, విడిపోయే కేసులు చూస్తే వన్ ఇయర్ లోపల మాత్రమే విడిపోతారు. ఎందువల్లంటే ఆ అమ్మాయి వేరే బ్యాక్ బ్రాటప్ నుంచి వస్తుంది, ఈ అబ్బాయి వేరే బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంది, వీళ్ళ పెంపకాలు వేరు, వీళ్ళ ప్రాంతాలు వేరు. ఆ తల్లిని వదిలేసి
అంటే ఆ బీజాక్షరం మనం వీడియోస్లో ఏమైనా ప్రొవైడ్ చేయొచ్చా?
బీజాక్షరాలు ఇస్తే తిడతారు కూడా వీళ్ళు.
ఆహా.
వీడియోస్లో చెప్తే ఏమిటి ఆకర్షణ బీజం అన్నమాట.
ఓకే ఓకే అవును, బయటికి చెప్పకూడదు అని అంటున్నారు.
చెప్పొచ్చు అడిగిన వాళ్ళకి, చెప్పకూడదని అంటారు. ఎందుకు వచ్చింది మనం మనం చెప్పేసే వాళ్ళని తిట్టుకున్నా సరే. అందుకని ఎవరైతే నిజంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అడిగితే మనము కాల్ చేస్తే మనం ఫ్రీగా ఇచ్చేస్తాం, ఆ ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, కాల్ చేసి అడిగితే చెప్తారు. ఓకే.
అయితే వీళ్ళకి ఏం చేయాలి, చక్కగా వీళ్ళు ఈ ఇదివరకు వన్ ఇయర్ బ్రాటప్ వేరే వేరే ఏరియాల్లో పెరిగి వచ్చారు.
అవును.
ఆడపిల్లలేమో పాపం తల్లిదండ్రులను వదులుకొని వచ్చేస్తుంది, మా మర్ మర్చిపోవాలి కదా. ఈ భర్తతో కొత్త కాపురం కాబట్టి బాగానే ఉంటుంది మజా మజాగా, కానీ తల్లిదండ్రులను వదిలేసి వచ్చింది కదా, ఆ బాధ అర్థం చేసుకోవాలి ఈ కుర్రాడు. వీళ్ళు ఏం చేస్తారు, ఈ పిల్లాడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు ఫోన్లు చేస్తూ ఉంటాడు అస్తమాను, ప్రతి జరిగింది ప్రతి ఇది చెబుతూ. అది అమ్మాయికి అభ్యంతరకరంగా ఉంటుంది. వాళ్ళేవో పనికిమాలిన సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ భార్య తరపు ఉంటే ఈ అమ్మాయికి ఇంకా మెచ్యూరిటీ రాదు పాపం, ప్రతి చిన్నదానికి అలుగుతుంది. వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళ అమ్మా నాన్నకి ఈ అమ్మాయి చెప్పుకుంటుంది. ఈ విధంగా విడగొట్టేస్తారు వీళ్ళు, గొడవలు స్టార్ట్ అయ్యి.
అవును.
కాబట్టి ఎప్పుడైతే కనీసం మినిమం ఒక ఐదు సంవత్సరాలైనా వీళ్ళు కలిసి ఉండాలి, అప్పుడు గొడవలు రావు. మినిమం పిల్లలు పుట్టాలి. అంతవరకు అటు పెద్దలు కానీ ఇటు పెద్దలు కానీ ఇంటర్ఫియర్ అవ్వకూడదు. అండ్ ఒక ఎల్కేజీలో చేరిన స్టూడెంట్ ఇరవై ఒక్క సంవత్సరాలు కష్టపడి చదివితేనే డిగ్రీ ఇస్తాం. అలాగే ఈ పెళ్ళి కొత్తగా పెళ్ళైన వెంటనే అబ్బా బాగా ఈడు జోడు బాగున్నారు అని సర్టిఫికేట్లు ఇస్తారు ఈ జనం. ఇవ్వకూడదు అలాగా. వాళ్ళు ఒక యాభై సంవత్సరాలు కాపురాలు చేయాలి. ముసలాళ్ళు అయిపోయి ఒక యాభై సంవత్సరాల పాటు ఉన్నప్పుడు అప్పుడు నిజంగా మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్గా ఉంటే అప్పుడు మనం సర్టిఫికేట్ ఇవ్వాలి వీళ్ళకి, వీళ్ళు మంచిదిరా కాపురం బాగుందని. అంతేగాని పెళ్ళైన పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బయట అట్రాక్షన్స్ ఉన్నాయి, వాళ్ళని ఆ వాటిల్లో వీళ్ళు ప్రలోభపడతారు.
అవును.
మంచి చెప్పే వాళ్ళ దగ్గరికి రారు వీళ్ళు, మంచి చెప్పేది వినరు. మా ఆయన మందు కొడుతున్నాడనో లేకపోతే ఇతర స్త్రీలతో సంబంధం ఉందనో ఫోన్లు ఫోన్లు మాట్లాడుతున్నాడు, భార్య భర్తను మా అనుమానించడం, భార్య భర్త భార్యను అనుమానించడం, నిజాలు కూడా అలాగే ఏడుస్తున్నాయి. కాబట్టి ఇంకా ఆ ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు ఇదివరకు కాలంలో వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేవారు ఆడవాళ్ళు, మగాళ్ళు ఏమో ఆడవాళ్ళని చంపేసేవారు, మగవాళ్ళు ఏమో ఆడవాళ్ళని తన్నేసేవారు. చూశారు చూశారు ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, ఓహో మీ పని ఇలా ఉందా అని ఇంతకుముందు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులని ఇలాగా రకరకాల కేసులు పెట్టేవారు డొమెస్టిక్ వైలెన్స్ అని. ఇప్పుడు ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఈ కేసులు, ఈ పోలీసులు, కోర్టులు ఎందుకని ఇంకా కొత్త ట్రెండ్ మనం చూసుకుంటే పది మంది వరుసలో సాంబార్లో విషం కలిపేయడాలు, సాంబార్లో అన్నాల్లో వీళ్ళు కలిపేయడాలు, అంటే ఆలోచన మైండ్ సెట్ మారిపోతుంది ఆడవాళ్ళది.
అవును. హ్మ్.
అందువలన ఇప్పుడున్నటువంటి అసలు పెళ్లి చేసుకోవాలంటే ఇదివరకు ఆడపిల్లలు భయపడేవారు, కొత్తగా మళ్ళీ వాడిని వదిలేసి వెళ్ళిపోవాలా తల్లిదండ్రుల్ని, నాకేమవుతుందా అని. ఇప్పుడు మగపిల్లలు పాస్ పోసుకుంటున్నారు ఆడపిల్లల్ని చూసి.
హ్మ్.
అంటే ట్రెండ్ మారింది.
హ్మ్.
భయపడాలి, అది నిజంగానే భయపడాలి. కాబట్టి ఆడపిల్లల వీళ్ళు ఏంటంటే ఈ ఈ పరిస్థితులు రాకుండా ఉండడం కోసం చక్కగా దుర్గామల్లేశ్వర్ల ఆరాధన, ఈ నేను చెప్పిన రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కావాల్సిన బోల్డ్ రెమెడీస్ ఉన్నాయి, చెప్దాం మనం వాళ్ళకి ఒక్కొక్కటి.
హ్మ్. తప్పకుండా గురుగారు. భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.